సాయి పల్లవి పక్కింటి అమ్మాయిలా ప్రతి ఒక్కరి హృదయంలో ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకున్న కథానాయిక. ఆమె శైలి రెగ్యులర్ కమర్షియల్ హీరోయిన్లకు పూర్తి భిన్నం. ఫీల్ గుడ్ మూవీస్కి, హీరోయిన్ వ్యక్తిత్వానికి విలువ ఉన్న క్యారెక్టర్లకే ఆమె ప్రాధాన్యతనిచ్చింది. తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో సినీ ప్రియుల హృదయాలని గెలిచి స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. స్టార్డమ్ కొనసాగుతున్న తరుణంలో అకస్మాత్తుగా సాయి పల్లవి సినిమాలకు గుడ్ బై చెబుతోందనే వార్తలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సహజమైన నటనతో మెప్పిస్తూనే డాన్స్లోనూ అన్బీటబుల్ గ్రేస్తో దూసుకుపోతోంది సాయి పల్లవి. డాన్స్ మూమెంట్స్లో ఆమెతో మ్యాచ్ చేయటానికి స్టార్ హీరోలు కూడా ఎంతో ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుందంటే ఆమె డాన్స్ టాలెంట్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి great dancer, terrific performer cine career నుంచి రిటైర్మెంట్ ప్రకటించబోతోందా? అందుకు కొన్ని బలమైన కారణాలను చెబుతున్నారు క్రిటిక్స్. ఆమె విద్యార్థినిగా ఉన్నప్పుడు సినీ అవకాశాలు వచ్చినప్పటికీ మెడిసిన్కి ప్రాధాన్యతనిచ్చింది. సినీ కెరీర్ పీక్లో ఉన్న దశలో కూడా నటిగా కంటే డాక్టర్గా చేసే సేవ గొప్పదని ప్రకటించింది. ఇక మూడవ కారణంగా ఆమె స్వస్థలమైన కోయంబత్తూర్లో సొంతగా నిర్మిస్తున్న హాస్పిటల్ను పేర్కొంటున్నారు. క్రమంగా సినిమాలకు గుడ్ బై చెప్పి డాక్టర్గా వైద్య సేవలు అందించటానికే హాస్పిటల్ నిర్మిస్తోందని క్రిటిక్స్ అభిప్రాయంగా ఉంది. ఆమె ఫ్యాన్స్ ఈ వార్తతో కలవరపడుతున్నారు. సాయి పల్లవి ఏదైనా క్లారిటీ ఇస్తుందేమో వేచి చూడాల్సిందే.